హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇటువంటి మజ్జిగ పులుసుల్ని ప్రిపేర్ చేసుకుంటే పొట్టకి హాయిగా చల్లగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పెరుగుని తీసుకుని కొద్దిగా వాటర్ని వేసి చల్లకమ్మతో మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండే విధంగా చూసుకోవాలి. పెరుగు అనేది అంతా ఇంత అనేమి కాదండి, మన ఇంట్లో ఉండే వాళ్ళ జనాభా సంఖ్యను బట్టి క్వాంటిటీని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. కానీ మజ్జిగ పులుసు అనేది కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా బీట్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి కలిపి పక్కన ఉంచేసేయండి. మజ్జిగ పులుసు అనేది కాస్త పుల్లగా ఉంటే బాగుంటుందండి, మరీ అంత కమ్మగా కాకుండా కాస్త పుల్లగా ఉంటే బాగుంటుంది. దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన 5 పచ్చిమిర్చి, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, కట్ చేసిన 4 ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. ఈ మజ్జిగ పులుసు టేస్టు సుబ్బయ్య గారు హోటల్దండి. సుబ్బయ్య గారు హోటల్లో మజ్జిగ పులుసు ఇలానే చేస్తారు. సాంబారు కంటే కూడా మజ్జిగ పులుసే బాగుంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా నేను మజ్జిగ పులుసునే తీసుకుంటాను. పోపు సగం వేగిన తర్వాత ఒక పాయ ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ వామును వేసి వేయించాలి. ఇంకా పావు టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. మజ్జిగ పులుసులో ఉల్లిపాయ ముక్కలు, వాము చివరిన వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ వేయడం వల్ల బాగా వేగుతాయి, అంత బాగోదు టేస్టు. అదేవిధంగా వాము కూడా ఫస్టే వేసేస్తే మాడిపోతుంది, ఆ ఫ్లేవర్ అనేది తగ్గుతుంది కాబట్టి బాగోదు. చివరినే వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. స్టవ్ ఆపేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మజ్జిగని వేసి ఒకసారి స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకొని పైన కాస్త కొత్తిమీర తురుమును వేసి మూత పెట్టేసేయండి. ఇటువంటి మజ్జిగ పులుసును ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆమ్లెట్ కానీ చేప ముక్కలు, చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. నాన్ వెజ్ తినేవారైతే ఈ విధంగా చేసుకోవచ్చు. వెజ్ తినేవారైతే బెండకాయ, దొండకాయ, వడియాలు, అప్పడాలు ఉంటాయి కదండి, వాటితో తిన్నా బాగుంటుంది. అండి, సుబ్బయ్య గారు హోటల్లో చేసే విధంగా మజ్జిగ పులుసు రెడీ. సమ్మర్లో ఇటువంటి మజ్జిగ పులుసులు, పెసరకట్టు వంటి వాటివి తిన్నట్లయితే పొట్టకి చల్లగా హాయిగా ఉంటుంది. మన ఛానల్లో పెసరకట్టు కూడా ఉంది, వీడియో చూడండి. అంటే మజ్జిగ పులుసును రైస్లోకే కాదండి, ఇడ్లీ పైన వేసుకుని తిన్న సాంబార్ ఇడ్లీలా ఉంటుంది. అదేవిధంగా మనం ఉప్పుడు పిండి ఉప్మా చేసుకుంటాం కదండి, వరినూక, ఆ ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.